ఎందుకు మనిషి ఇన్ని రకాల భయాందోళన వాతావరణంతో బాధపడుతున్నాడు? నిజంగా భయము ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసుకుంటే దానికి పరిష్కారాన్ని మీకు క్లుప్తంగా మీకు పరిచయం చేస్తాను. భయము దేవుడు మానవుని సృజించినప్పుడు భయపడడానికి సృజించలే. ఎందుకంటే దేవునిలో భయం లేదు. కానీ మనిషిలో భయం ఎప్పుడు ప్రవేశించింది అంటే ఆదికాండం మూడో అధ్యాయం పదవచనంలో చూస్తే, ఏ రోజైతే తినవద్దని చెప్పిన పండును ఆజ్ఞ అతిక్రమించాడు మానవుడు, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఎప్పుడైతే మానవులో పాపం ప్రవేశించిందో ఈ పాపం వల్ల వచ్చే జీతంలో మొట్టమొదటి పర్యవసానం ఏంటంటే, అక్కడ ఆదాం అంటాడు దేవుడు వచ్చినప్పుడు, అందుకు అతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని. భయం పుట్టిన ప్లేసే, బాగా వినండి, భయం పుట్టిన ప్లేసే పాపం పుట్టిన ప్లేస్లో. పాపం పుట్టిన దగ్గర భయం పుడుతుంది, పాపం పుట్టిన దగ్గర అనారోగ్యం ఉంది, పాపం పుట్టిన దగ్గర పాపముల జీతము మరణము. అందుకొరకే మనిషి మరణానికి భయపడతాడు. ఎందుకంటే ఈ పాపం ఏం చేస్తుందంటే మరణం వైపు మనిషిని తీసుకెళ్ళింది. మరణము అనగా చనియే అంటే ఎడబాపు. ఈ ఆత్మ దేవుని నుంచి ఎప్పుడైతే దూరం అయిపోయిందో అప్పుడే మనిషి చీకటిలోకి నెట్టవేయబడ్డాడు, అప్పుడే మనిషి దిగంబరైపోయాడు, అప్పుడే మనిషి పాపంలోకి నెట్టబడ్డాడు, అప్పుడే మనిషి అనారోగ్యంలోకి నెట్టబడ్డాడు. అందుకొరకే పాపములో వచ్చు జీతమే మరణం. ఈ పాపము దేవుణ్ణి మానవుని ఏం చేసింది? దూరం చేసింది. ఆ రోజే మనిషి భయపడడం ఆరంభించాడు. అందుకొరకే మనం మందులు చూసారు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా మెడిసిన్స్ చూసారా? మనం తీసుకునే మెడిసిన్స్లో ఎక్కువ ఎండింగ్ లాస్ట్లో ఏది ఎండ్ అవుతుందో తెలుసా అండి? క్రోసిన్, జెంటామైసిన్, సోఫ్రామైసిన్. ఎప్పుడైనా పదాలు చూసారండి? ఎండింగ్ అంతా ఏమొస్తుంది? మైసిన్, మైసిన్, మైసిన్ అని. అంటే నా పాపమే, నా పాపమే కారణం అని ఇండైరెక్ట్గా చెప్పకనే శాస్త్రం చెప్తూ ఉంది. ఈ పాపం ఏం చేసిందంటే మనిషిని దేవుణ్ణి అది దూరం చేసేసింది.